నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నుంచి సింగపూర్ ప్రయాణంలో భాగంగా సీఎం గారి భద్రత విషయమై శుక్రవారం రాత్రి బయలుదేరి వెళ్ళినటువంటి ఇద్దరు డిఎస్పీలు తెలంగాణలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందడము, ఒక అడిషనల్ ఎస్పీ, ఒక కానిస్టేబుల్కు తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఒకసారిగా పోలీస్ యంత్ర వర్గాలను ఈ వార్త దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆ కుటుంబాలలో తీరని విషాదాన్ని మిగిల్చింది. ఒక డిఎస్పి చక్రధర్రావు గారికి అయితే 6 సంవత్సరాల పాప ఉంది. దీనిపైన ఒక ప్రధాన పత్రికలో ఒక కథనం వచ్చింది. డిప్యూటీ సీఎం డ్యూటీ వెనువెంటనే సీఎం గారి డ్యూటీ ఇచ్చారని డ్రైవర్ అలసిపోయారు, వాహనం డొక్కిది, అయినా కూడా డ్యూటీ తప్పదన్నటువంటి ఉన్నతాధికారుల ఫలితంగానే రోడ్డు ప్రమాదంలో ఇద్దరు డిఎస్పీలు దుర్మరణము, అదనపు డిఎస్పీకి డ్రైవర్కు తీవ్ర గాయాలు, పోలీస్ శాఖ తీరుపైన బాధిత కుటుంబాల మండిపాటు. అయితే అక్కడ డ్రైవరు, సార్ రాత్రి వరకు కూడా డ్యూటీ చేశాను, గంటల తరబడి కాన్వాయ్ డ్రైవింగ్ చేశాను, కనీసం రెస్ట్ తీసుకోలేదు, మళ్ళీ ఇప్పుడే డ్రైవింగ్ చేయాలంటే కష్టమని పోలీసు వాహనం డ్రైవర్ చెప్పినా ఉన్నతాధికారులు ఏమాత్రమూ పట్టించుకోలేదు. సీఎం డ్యూటీ చేయాల్సిందేనని ఆదేశించారు. పోనీ ఆ వాహనం కండిషన్ అయినా సరిగా ఉందా అని అంటే అది కూడా లేదు. ఉన్నతాధికారుల్లో వాళ్ళ ఆదేశంతో తప్పనిసరి పరిస్థితుల్లో డ్యూటీ చేశారు. ఫలితంగా తీవ్రమైనటువంటి రోడ్డు ప్రమాదం, ఇద్దరు డిఎస్పీలు దుర్మరణము, డ్రైవర్తో పాటు అదనపు ఎస్పీకి తీవ్ర గాయాలు, పోలీస్ శాఖలో విషాదం మిగిల్చినటువంటి రోడ్డు ప్రమాదం వెనుక అసలు కారణం ఇది అని. పోలీస్ శాఖలో ఉన్నతాధికారుల నిర్వాకమే పోలీస్ అధికారులను బలి తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో భాగంగా నిఘా విధుల కోసం విజయవాడ నుంచి అదనపు ఎస్పీ దుర్గాప్రసాదరావు, డిఎస్పీలు మేకా చక్రధర్రావు, శాంతారావులను హైదరాబాద్ వెళ్లాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. కానీ వారికి కేటాయించినటువంటి వాహనం సరైనటువంటి కండిషన్లో లేదు. ఆ వాహనం శుక్రవారం అర్ధరాత్రి దాటాక తెలంగాణలోని కోర్లపాడు టోల్గేట్ దగ్గరకు రాగానే మొరాయించింది. పోలీసు అధికారులు హైదరాబాదులోని తమ ఉన్నతాధికారులకు తెలిపారు ఈ విషయం. హైదరాబాద్ నుంచి మరో స్కార్పియో వాహనం పంపిస్తామని చెప్పారు. అందుకోసం డ్రైవరు రెడ్డిచెర్ల నరసింహరాజును ఆ వాహనం తీసుకొని వెళ్ళాలని ఆదేశించారు. ఆయన అప్పుడే డిప్యూటీ సీఎం duty, convoy duty విధులను ముగించుకొని వచ్చారట. వరుసగా గంటల తరబడి డ్రైవింగ్ చేశారు, బాగా అలసిపోయారు. కానీ ఉన్నతాధికారులు వినిపించుకోలేదు. ఆయన చెప్పినా కానీ సమకూర్చినటువంటి స్కార్పియో వాహనం సరిగా ఉందానంటే ఆ వాహనం కండిషన్ కూడా బాగా లేదు. ఉన్నతాధికారుల ఆదేశాలతో తప్పనిసరి అయినటువంటి డ్రైవర్ నరసింహరాజు ఆ డొక్కు స్కార్పియోతో కోర్లపాడు వెళ్ళారు. అదనపు ఎస్పీ ఇద్దరు డిఎస్పీలతో సహా హైదరాబాదు తిరుగు ప్రయాణమయ్యారు. అప్పటికే గంటల తరబడి డ్రైవింగ్ చేసి బాగా అలసిపోయిన నరసింహారాజు కళ్ళు మూతలు పడుతున్నా అతి కష్టం మీద డ్రైవింగ్ చేశారు. శనివారం తెల్లవారుజామున 4:45 నిమిషములకు ఖైతాపురం వద్ద రోడ్డుపై ఎదురుగా సడన్గా ఆగినటువంటి లారీని గుర్తించలేకపోయారు. చివరి నిమిషంలో పక్కకు తప్పించేటటువంటి ప్రయత్నంలో స్కార్పియో డివైడరు పైకెక్కి పల్టీలు కొట్టి రోడ్డు అవతల పడింది. అదే సమయంలో హైదరాబాదు నుంచి విజయవాడ వైపు వస్తున్నటువంటి ట్యాంకరు ఈ వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డిఎస్పీలు చక్రధర్రావు, జల్లు శాంతారావులు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. అదనపు ఎస్పీ దుర్గాప్రసాదరావు పరిస్థితి విషమంగా ఉంది. డ్రైవర్కు తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఈ నేపథ్యంలో పోలీసుల ప్రాణాలతో ప్రభుత్వం చెలగాటమాడుతుందని పోలీసు కుటుంబాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. విశ్రాంతి ఇవ్వకుండా గంటల తరబడి డ్యూటీ చేయిస్తున్నారు. వీక్లీ ఆఫ్ కూడా ఇవ్వకుండా రెస్ట్ లేకుండా గంటల తరబడి డ్యూటీ చేయిస్తున్నారు. అలసిపోయి ఉన్నటువంటి విషయంలో కూడా ఏమీ చూడకుండా గ్రహించకుండా చేస్తున్నారు. కష్టంగా ఉంది అనేటటువంటి విధంగా వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి. అలాగే డిప్యూటీ సీఎం గారు వారి కుటుంబాలు, అలాగే సీఎం గారు వారి కుటుంబాలు, వాళ్ళు బాగుంటే సరేనా, మేము బాగుండాలి కదా అనేటటువంటి విధంగా వాళ్ళు వాపోతున్నారు. నమస్తే.